తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ కల్వకుంట్ల కవిత త్వరలో కొత్త పార్టీ పెట్టబోతుందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్సీ కవిత ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్లో పడట్లేదని, కవితకు కేటీఆర్ మధ్యలో ఒక గొడవ నడుస్తుందని, కేటీఆర్ నెక్స్ట్ ముఖ్యమంత్రి కాబోతున్నారని, బీఆర్ఎస్ పార్టీ పగ్గాలన్నీ కూడా కేటీఆర్ చేతిలో అప్పగిస్తున్నారని, ఆ పగ్గాలు కేటీఆర్కి ఇవ్వడము ఎమ్మెల్సీ కవితకు నచ్చట్లేదని, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో దూరం అవుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభకు పెద్దగా ఆమె ఆసక్తి చూపనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లతో ఎమ్మెల్సీ కవిత ఎక్కువగా మాట్లాడట్లేదని, అందరినీ అవాయిడ్ చేస్తుందని, కేసీఆర్తో కూడా పెద్దగా మాట్లాడట్లేదని, కేసీఆర్ అవాయిడ్ చేస్తుందంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు హరీష్ రావు, కవిత ఇద్దరు కలిసిపోయారనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఈ మధ్య కాలంలోనే తీన్మార్ మల్లన్న కూడా ఎమ్మెల్సీ కవిత హరీష్ రావుతో కలిసిపోయిందని, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక కొత్త పార్టీ పెట్టేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఒక చర్చలు నడుస్తున్నాయి. అందుకే కేటీఆర్ హరీష్ రావు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి హరీష్ రావుని బతలాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడంటూ కూడా కొంత చర్చలు నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే హరీష్ రావు ఇంటికి కేటీఆర్ 2 సార్లు పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఎమ్మెల్సీ కవిత త్వరలో కొత్త పార్టీ పెట్టబోతా ఉంది. సో కవితతో పాటు హరీష్ రావు కూడా చేతులు కలిపిండి అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలోనే హరీష్ రావు వెళ్ళకూడదు అనేటటువంటి అంశంతో కేటీఆర్ హరీష్ రావుని బతలాడుకుంటుండ అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఎమ్మెల్సీ కవిత మాత్రం కొత్త పార్టీ పెట్టబోతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ నుండి కవిత వెళ్ళిపోబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.